వృద్ధాశ్రమంలో ఉన్న శారదను చూడ్డానికి రమేష్ వెళ్తాడు. నెలకొకసారి అలా వెళ్ళి తన తల్లిని చూడ్డం అలవాటు. ఆ రోజు కూడా శారద తన వాళ్ల కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో రమేష్ అక్కడికొస్తాడు.
ఏంటి బాబు, నువ్వొక్కడివే వచ్చావు, anamika రాలేదా?
తనకి పనులెక్కువ ఉన్నాయమ్మా, అందుకే రాలేదు. నీకు క్యారేజ్ పంపింది, ఇదిగో తినమ్మా.
తర్వాత తింటాలే. ఇంతకీ కోడలేమంటుందిరా? నా గురించేమైనా చెప్తుందా?
anamika ఎప్పుడూ నీ గురించే బాధపడుతూ ఉందమ్మా. నువ్వు ఇలా ఈ ఆశ్రమంలో ఉండటం తనకు అస్సలు ఇష్టం లేదు. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు, ఇంటికెళ్దాం రామ్మా. నీ కోడలు నిన్ను బాగా చూసుకుంటుంది.
రాలేనురా, ఇక్కడే మీ నాన్న పనిచేసేవాడు. చాలా ఏళ్ళు మీ నాన్న నేను ఇక్కడే గడిపాం. మీ నాన్న చనిపోయాక ఆయన గుర్తులన్నీ ఇక్కడే ఉన్నాయి. కొన్నాళ్లపాటు ఇక్కడే ఉంటారా?
నువ్వేమో ఇలా అంటావు, అక్కడేమో ఒక్కటే గోల. కోడళ్ళిద్దరూ రోజు తిట్టుకుంటూనే ఉంటారు, గొడవ పడుతూనే ఉంటారు. ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులు అంటారు. అది కళ్ళారా చూస్తున్నానమ్మా. రమేష్ అలా తన బాధని చెబుతూ ఉండగా అక్కడికి శారద చిన్న కొడుకు రవి వస్తాడు. వచ్చి రాగానే శారద ముందు బోరున ఏడుస్తాడు. అమ్మా, ఆ గయ్యాలి దాన్ని నా కంటకట్టావు. ఇప్పుడది నన్ను నిద్రపోనివ్వటం లేదమ్మా. ఎప్పుడు చూసినా గొడవే. ఇంట్లో పెద్దవాళ్ళెవరూ లేకపోయేసరికి కోడళ్ళిద్దరిదే రాజ్యమైంది. అన్నయ్య కూడా నన్ను తిడుతున్నాడమ్మా. రేయ్, నా పెళ్ళాన్ని నీ భార్య తిడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? అందుకే నీ భార్యని నువ్వు అదుపులో ఉంచుకో. వదిన అందరినీ అర్థం చేసుకుంటుంది కదా, నా బాధను కూడా కాస్త అర్థం చేసుకుని నా పెళ్ళాన్ని వదిలేయచ్చు కదా. అది కాదురా బాబు అని అంటూ ఉండగా శారద మధ్యలో కల్పించుకుని మాట్లాడుతుంది.
ఇక చాలా ఆపండ్రా. ఇక్కడికొచ్చి కూడా మీరిద్దరూ ఇలా తిట్టుకుంటూ ఉంటారా? నేను చెప్పేది వినండి, కాసేపు ప్రశాంతంగా ఉండండి. అవును, చిన్న కోడలు అంజలి రాలేదా?
ఏమ్మా, ప్రతిసారి అంజలినే అడుగుతూనే ఉంటావు. అది ఇప్పటి వరకు ఒక్కసారైనా ఇక్కడికి వచ్చిందా? మళ్ళీ మళ్ళీ దాన్ని ఎందుకమ్మా అడుగుతావు?
ఎప్పటికైనా ఇక్కడికి రాకపోదా అని ఎదురు చూస్తున్నాను.
అంతా నీ పిచ్చి కానీ నువ్వు మాత్రం ఇంటికి రాకు, ఇక్కడే ఉండు. నువ్వు ఇలా ఉండబట్టే వాళ్ళు ఇలా తయారయ్యారు. మా సంసారాలు నాశనం అవుతున్నాయి. పెళ్ళాల పోరు భరించలేకపోతున్నావు. ఇంట్లో నువ్వు ఉండుంటే ఈ పాటికి వాళ్ళు అలా రెచ్చిపోయే వాళ్ళే కాదు. అవునమ్మా, తమ్ముడు చెప్పింది నిజమే కదా. మా కోసమైనా ఇంటికి రామ్మా
సరేరా, నేను ఆలోచిస్తాను. ఎలాగూ ఇక్కడికొచ్చారు కదా, కాస్త తిని వెళ్ళండి.
అంటూ శారద అన్నం కలిపి తన ఇద్దరు కొడుకులకు తినిపిస్తుంది. కన్నీళ్లు పెట్టుకుంటూ రమేష్ రవిలు అన్నం తింటారు. అందుకే పెద్దలు చెప్తూ ఉంటారు, తల్లి కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది అని. నీ దగ్గరికి వచ్చినప్పుడు మాకెంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా అమ్మా?
ఇంట్లో కూడా నేనింత అన్నం తిన్నమ్మా, నీ దగ్గరికి వస్తేనే కడుపు నిండా తింటాను. నీ చేత్తో పెడితే అమృతంలా ఉంటుందమ్మా.
ఇక చాలా ఆపండి. మీరిప్పుడు మీ భార్యలు అనుకుంటున్న వాళ్ళు రేపొద్దున మీ పిల్లలకు అమ్మలురా, అది గుర్తు పెట్టుకోండి. భార్యల్ని తక్కువ చేసి మాట్లాడకండి. ఈనాటి భార్యలే రేపటి అమ్మలు అనే విషయం మర్చిపోకండి.
నువ్వెప్పుడూ అంతేనమ్మా, ఏదో ఒకటి చెబుతూనే ఉంటావు. సరే, సమయం అవుతుంది, ఇంక మేము వెళ్ళొస్తామమ్మా అంటూ శారద దగ్గర నుంచి కొడుకులిద్దరూ బయలుదేరతారు. దారి మధ్యలో ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటారు. అలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఇంటికి చేరుకున్న అన్నదమ్ములు అప్పట్నుంచి ఎడమొహం పెడమొహం పెట్టి ఇంట్లోకి వెళ్తారు. ఇంట్లో ఓవైపు anamika, మరోవైపు అంజలి ఉంటారు.
ఏంటండి, అత్తయ్య ఎలా ఉన్నారు? బావున్నారా?
ఆ, అమ్మ బాగుంది anamika, నిన్నడిగింది. ఈసారైనా నిన్ను వెంట పెట్టుకుని తీసుకురమ్మంది.
ఓ అవునా, నేనంటే అత్తయ్యకు ఎంత ప్రేమో.
anamika రమేష్లు అలా మాట్లాడుతూ ఉంటే వారిని కోపంగా చూస్తున్న అంజలి తన మొగుణ్ణి చూసి,
ఇదిగో మిమ్మల్ని అత్తయ్య నన్ను అడిగిందా లేదా?
అడిగిందే, నిన్నే మరీ మరీ అడిగింది. వచ్చేసరికి నిన్ను ఖచ్చితంగా తీసుకురమ్మంది. తీసుకొస్తానులే అని చెప్పాను.
చూసారా, ప్రతిసారి నేను వెళ్ళకపోయినా నా గురించి అడుగుతుంది. అది ప్రేమంటే. కొందరిలాగా నేను ముంచే రకాన్ని కాదు, మంచి చేసే రకాన్ని.
ఒసే ఒసే, ఎందుకే అలా అంటున్నావు? మళ్ళీ గొడవ పడ్డానికా?
గొడవ? నేను మామూలుగానే చెప్పానండి. ప్రతిసారి అదే గొప్పని అనుకుంటుంది. దాని గొప్పనెత్తుకెళ్ళి ఎక్కడైనా పెట్టుకోమనండి, నా దగ్గర చూపించొద్దని చెప్పండి.
అలా అంజలి అనేసరికి అటువైపున్న అనామికకు కోపం తన్నుకొస్తుంది.
చూసారా దాని పొగరు? ఇప్పుడే దాని నాలుక చీరెయ్యాలనిపిస్తుంది. అది గొప్పింటి నుండి వచ్చిందని ప్రతిసారి విర్రవీగటం నాకు నచ్చట్లేదండి.
వదిలే anamika, నా మాట విని వదిలే. మీరిద్దరూ ఇలా గొడవ పడ్డం నాకు ఇష్టం లేదు.
మీరూరుకోండి, ఊర కుక్కల్లా రెచ్చిపోతే చూస్తూ ఊరుకోను. నన్నే ఊర కుక్కంటావంటే నీకెంత ధైర్యం? గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్నారంట. అలా ఉందే నీ కథ. విర్రవీగడం కాదు, కాస్త బుర్రపెట్టి ఆలోచించు. నా జోలికొస్తే నేనేం చేస్తానో తెలుసు కదా. ఏం చేస్తావే? ఏం చేస్తావు? కొడతావా? కొట్టు చూద్దాం. నీ చెంపలు వాయించేస్తాను, నీ నోరు తుక్కు తుక్కు చేస్తాను, నీ చర్మములిచి చెప్పులు కొట్టించుకుంటాను.
anamika అంజలి ఇద్దరూ తిట్ల పురాణం కుమ్మరిస్తారు. ఇద్దరూ అలా తిట్టుకుంటూ ఉంటే మరోవైపు రమేష్ రవి కాస్త దూరంగా వెళ్ళి చెవులు మూసుకుంటారు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. మరుసటి నెలలో ఎప్పటిలాగానే తన తల్లి శారద ఉన్న వృద్ధాశ్రమానికి వెళ్తారు రమేషు రవి. వారిని చూసి శారద చాలా సంతోషిస్తుంది.
ఏంట్రా ఈసారి మొహాలు అలా పెట్టారేంటి? అంతా బావుంది కదా, మీ భార్యలు బావున్నారు కదా?
అమ్మా, దయచేసి నా మాట వినమ్మా. నువ్వు త్వరగా ఇంటికొచ్చే అమ్మా, భరించలేకపోతున్నావు. నా భార్య పర్వాలేదు గాని వీడి భార్య అంజలి అయితే నోటికి అద్దు అదుపు లేకుండా రెచ్చిపోతుందమ్మా. కావాలనే రోజు గొడవ పెట్టుకుంటుంది. రే అన్నయ్య, వదిన్ని కాస్త ఓపిగ్గా ఉండమని చెప్పొచ్చు కదా, అలా అనవసరంగా నోరు పారేసుకోవడం ఏంటి? రేయ్, నా కోపం తెప్పించుకో. తప్పంతా నీ భార్య దగ్గరే పెట్టుకొని ఇలా చేస్తున్నావు. మర్యాదగా నీ భార్య ప్రవర్తన మార్చుకోమని చెప్పు, లేకుంటే నేనేం చేస్తానో నాకే తెలీదు. చూడమ్మా, అన్నయ్య కూడా నన్ను ఎలా అంటున్నాడో, ఒకరైనా తగ్గాలి కదా. రవి అలా అనేసరికి శారద అరుస్తుంది. దాంతో రమేష్ రవి ఇద్దరూ మౌనంగా ఉండిపోతారు. అప్పుడు శారద,
రోజు రోజుకు మీ బాధలు చూస్తుంటే నాకు జాలేస్తుందిరా, బాధపడకండి.
మరైతే వచ్చి మా సమస్యను పరిష్కరించమ్మా, ఇలా చెప్పడం కాదు.
వస్తానురా వస్తాను, మీ బాధలు చూడలేకపోతున్నాను. మీ కాపురాలు బాగుండాలి, మీరు సంతోషంగా ఉండాలి, అది నేను చూడాలి.
అయితే ఇప్పుడు వస్తావమ్మా, మన ఇంటికి వెళ్దాం. వచ్చే అమ్మా, వచ్చేయ్ ప్లీజ్.
వస్తాను, కానీ మీరిద్దరూ ఒక పని చెయ్యాలి.
ఏంటమ్మా అది?
ఆ చెవులిలా పడెయ్యండి
అంటూ శారద తన ఇద్దరి కొడుకులని దగ్గరికి పిలిచి వారి చెవిలో ఏదో చెప్తుంది. శారద చెప్పిన మాటలు విని రమేష్ రవి చాలా సంతోషిస్తారు. ఇక శారదను ఇంటికి తీసుకుని వెళ్తారు. అత్తగారిని చూసి ఇద్దరు కోడళ్ళు ఎడమొహం పెడమొహం పెట్టుకుంటారు.
అత్తయ్య, మీరు రావటం నాకు సంతోషంగా ఉంది.
అత్తయ్య, ఇక మీరిక్కడే ఉంటారు కదా, మమ్మల్ని వదిలి వెళ్ళిపోరు కదా?
లేదమ్మా, నేను ఈ పూట ఇక్కడే ఉంటాను. ఒక ముఖ్యమైన పనుంది, అందుకే వచ్చాను. ఇప్పుడు కాసేపు విశ్రాంతి తీసుకుంటాను. భోజనమయ్యాక తర్వాత మాట్లాడుకుందాం. రేపు ఉదయాన్నే వెళ్ళిపోతాను.
అలా చెప్పిన శారద తన గదిలోకి వెళ్తుంది. శారద వెళ్ళిన తర్వాత రమేష్ రవి కూడా తమ తమ గదుల్లోకి వెళ్తారు. ఇదిగో anamika, అమ్మొచ్చిన పనేంటంటే ఈ ఆస్తిని కోడళ్లలో ఎవరైనా ఒకరిపైనే రాసిపెడుతుందంట. ఆవిడికి నచ్చినట్టుండు, లేకపోతే ఆస్తి నీపై రాయదు. ఆమెకి నచ్చినట్టు చెయ్యి, సరేనా?
ఇక చూసుకోండి నేనేం చేస్తానో. ఈ వర్షంలో అత్తయ్యకిష్టమైన చేపల పులుసు చేస్తాను. అది తిని అత్తయ్య సంతోషిస్తుంది. ఇక ఆస్తంటారా, అది నాకు అవసరం లేదు. మీరే నాకు పెద్ద ఆస్తి.
అబ్బా, భలే చెప్పావు. నేనంటే నీకెంత ప్రేమ anamika. సరేలే, అమ్మకి ఇష్టమైన చేపల పులుసు మొదలుపెట్టు మరి. అలా anamika రమేష్లు మాట్లాడుకుంటూ మరోవైపు ఇంకో గదిలో ఉన్న రవి తన భార్య అంజలితో, కోడళ్లలో ఒకరికి ఆస్తి రాసివ్వటానికి అమ్మిక్కడికొచ్చింది తెలుసా? నువ్వేం చేస్తావో చేసుకో, ఆస్తి మాత్రం నీకే దక్కాలి. అమ్మకి ఇష్టమైంది ఏదైనా చేసి అమ్మని సంతోషపెట్టు అంజలి, సరేనా?
అబ్బా, ఇక నేనేం చేస్తానో చూడండి. ఆస్తి మనకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అత్తయ్యకి చేపల పులుసు అంటే ఇష్టం కదా. ఈ వర్షానికి వేడి వేడి చేపల పులుసు తిని అత్తయ్య ఆ ఆస్తి నాకు రాసిచ్చేస్తుంది చూడండి.
చెప్పటం కాదు, చేసి చూపించు. అలా రవి అనటంతో అంజలి వంటగదిలోకి వెళ్తుంది. అక్కడ చూస్తే మరోవైపు anamika కూడా చేపల పులుసే చేస్తూ ఉంటుంది. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని ఎడమొహం పెడమొహం పెట్టుకుంటూ చేపల పులుసు చేస్తారు. ఇక ఆ రోజు రాత్రి భోజనం తినటానికి కూర్చుంటుంది శారద. ఇద్దరు కోడళ్ళు చేపల పులుసు తీసుకుని వస్తారు.
అత్తయ్యా, మీకిష్టమని చేపల పులుసు చేశాను, తినండి.
అత్తయ్య, నేను చేపల పులుసు చేస్తే అద్దిరిపోతుంది. ఈ వర్షంలో వేడివేడిగా నేను చేసిన చేపల పులుసు తినండి.
చూడండమ్మా, ఇప్పుడు మీరిద్దరూ ఈ చేపల పులుసును మార్చుకొని తినండి.
ఎందుకత్తయ్యా?
అది చేసింది నేను తిననత్తయ్యా. లేదమ్మా, మీరు ఖచ్చితంగా తినాలి. నేను చెప్పినట్టు వింటారా? అయితే తినండి.
శారద అలా చెప్పగానే వాళ్ళు చేసిన చేపల పులుసుని మార్చుకుని తింటారు కోడళ్ళిద్దరు. కాసేపటి తర్వాత శారద,
ఇవి రెండు మీరు వేరువేరుగా చేశారు, కానీ ఒకే కూర కదా. అలాగే మీరిద్దరూ వేరైనా ఒకే ఇంట్లోనే కదా ఉంటుంది. నా జీవితం మొత్తం నా భర్తతో సంతోషంగా గడిపానమ్మా. కానీ మీరలా ఉండట్లేదు. నేనెప్పుడు చస్తానో తెలీదు. చచ్చేలోపు ఒకరికొకరు తోడుగా ఉండాలి. మీలాగా తోడు లేకుండా ఉండకూడదు. కలసిమెలసి ఉండాల్సిన మీరు ఇలా కయ్యాలు పెట్టుకుంటున్నారు. ఒకరి కష్టం ఇంకొకరు పంచుకుంటే ఆ జీవితమే వేరమ్మా. కలకాలం కలిసి బతకండి. కయ్యాలతో బ్రతక్కండి, కన్నీళ్లతో బ్రతక్కండి.
అప్పటి వరకు తిట్టుకున్న వాళ్ళు శారద మాటలకి చలించిపోయి చేతులు కలుపుతారు.
క్షమించక్కా.
నువ్వు కూడా నన్ను క్షమించంజలి
అంటూ anamika, అంజలి ఇద్దరూ కలిసిపోతారు. వారిని చూసి రమేష్, రవి పొంగిపోతారు. ఇక శారద వారికి వీడ్కోలు చెప్పి మళ్లీ ఆశ్రమానికి బయలుదేరుతుంది. కోడలిద్దరూ సంతోషంగా నవ్వుతూ తమ అత్తగారు శారదని పంపిస్తారు.
అమ్మా, చెప్పటం మర్చిపోయాను. మీరిద్దరూ చేసిన ఆ చేపల పులుసు చాలా బావుంది. కోడళ్ళ చేపల పులుసు అద్దిరిపోయింది. కడుపు నిండా తినండి బాబూ.
అలా శారద అనేసరికి కొడుకులిద్దరూ సంతోషంగా నవ్వుకుంటారు. కోడళ్ళు సంతోషంతో తమ అత్తగారిని సాగనంపుతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. పొలానికి వెళ్లి కూరగాయలు తీసుకొచ్చిన శారద దిగులు పడి కూర్చుంటుంది. ప్రసాద్ కూడా ఎందుకో బాధపడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి anamika వస్తుంది.
అయ్యో అత్తయ్యా, వచ్చి ఎంతసేపయింది? నేను మిమ్మల్ని గమనించనే లేదు. నేను వంటగదిలోనే ఉండిపోయాను. తినడానికేమైనా తీసుకురానా అత్తయ్యా?
ఇంకేం తినమంటావమ్మా? ఒకసారి ఆకాశం వైపు చూసావా?
ఏమైంది? ఎందుకలా చెప్తున్నారత్తయ్యా?
ఆకాశం అంతా మబ్బులే. వర్షాకాలం వచ్చేసిందిగా, ఇక రోజూ వర్షాలు పడతానే ఉంటాయి.
పంట పొలాలకు ఇబ్బందవుతుందని బాధపడుతున్నారా మావయ్య? ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుంది కదా.
నష్టపరిహారాల గురించి తరువాత. ఇక మన ఇల్లే కూలిపోతే అప్పుడేంటి పరిస్థితి? ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
ఏంటత్తయ్యా మీరనేది? మనిల్లు కూలిపోవడమేంటి?
అమ్మా anamika, నీకు తెలీదు కదూ, అప్పుడోసారి భారీ వర్షాలకి వరదలొచ్చాయమ్మా. ఆ వరదల వల్ల చాలా కష్టం అయిపోయిందంటే నమ్ము. అసలే మంది లోతట్టు ప్రాంతంగా మన ఊర్లో చాలా ఇల్లు కుప్పకూలిపోయినాయి.
ఆ సమయంలో ఊరుదిలి అందరూ వలసెళ్ళిపోయారు.
మళ్ళీ ఇప్పుడు అలాంటి వర్షాలే పడతాయని అందరూ అనుకుంటున్నారు. ఈసారి కూడా మనం వలస వెళ్ళిపోవాల్సి వస్తుందేమోనని భయంగా ఉంది.
మనీలు గట్టి చాలా ఏళ్ళయింది. వరదల వల్ల మన ఇల్లు మునిగిపోతుందేమోనని, కుప్పకూలిపోతుందేమోనని ఇప్పుడు మీ అత్తయ్య భయపడుతుందమ్మా. అలా ప్రసాద్ అంటూ ఉండగా అక్కడికి రమేష్ వస్తాడు. రమేష్ వస్తూ వస్తూనే చాలా కంగారుగా వస్తాడు. అమ్మా, ఇప్పుడే తుఫాన్ హెచ్చరికలు జారీ చేశారు. మన ప్రాంతంలో ఉండేవారు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారమ్మా.
ఓరి నాయనో దేవుడా, నేననుకున్నట్టే జరుగుతుంది. మమ్మల్ని కాపాడు తండ్రి. మేమేం పాపం చేశామయ్యా, కాపాడు తండ్రి.
అత్తయ్య చేసే హడావిడి మనం తట్టుకోలేమమ్మా. నాకే గనక శక్తులుండుంటే ఆకాశంలో ఆ మేఘాల్ని మాయం చేసేసి మీ అత్తగారి బారి నుంచి తప్పించుకునేవాణ్ణి.
నన్ను చూస్తే వేళాకోళంగా ఉందా మీకు? ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటారా?
అత్తయ్య, అలా కంగారు పడకండి. ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. మనమలా ఆలోచిద్దాం. ఆ వరదల నుండి తప్పించుకునే మార్గం ఏమైనా ఉందేమో చూడండి.
నాకొక ఆలోచన వచ్చింది. మనం వరదలొచ్చినప్పుడు మేడపైకి వెళ్ళిపోతే సరిపోతుంది కదా.
ఒరే మొద్దు, మనది లోతట్టు ప్రాంతంరా. వరదలొచ్చాయంటే మనిల్లు ఖచ్చితంగా నీళ్లలో మునిగిపోతుంది. మనం ఏదో ఒకటి చెయ్యాలి. అలా మేడపైకి వెళ్ళటం కాదు.
అయితే ఓ పని చేద్దాం, వరద నీటిని తోడి కాస్త దూరంగా పోసేద్దాం. అప్పుడు వరద నీటి భయం మనకుండదు కదా
ఇది మరీ బావుంది. ఒక్కసారిగా వరద ప్రవాహం ఎక్కువైతే ఇక అంతే సంగతి. ఆ ప్రవాహంలో మనం కొట్టుకుపోవటం ఖాయం. మీ మట్టి బుర్రలకు ఇంతకన్నా మంచి ఆలోచనలు తట్టటం లేదా? అమ్మా anamika, నువ్వేమైనా ఆలోచించావా?
అత్తయ్య, ప్రస్తుతానికి మనం కాసేపు దాని గురించి ఆలోచించకుండా ఉందాం. అందరికీ భోజనం వడ్డిస్తాను, తిందాం రండి
అంటూ anamika అందరికీ భోజనం వడ్డిస్తుంది. ప్రసాదు రమేషు అయితే ఆవురావురమంటూ తింటూ ఉంటారు. శారద మాత్రం కాస్త దిగులుగానే ఉంటుంది. తన భర్తను చూసి,
తినండి తినండి, రేపటి నుండి సరిగ్గా తింటామో తినమో, మన పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో.
ఇదిగో anamika, ఈ రోజు కూరలైతే చాలా అద్భుతంగా ఉన్నాయమ్మా. రాత్రికి కూర కాస్త తీసిపెట్టు, రేపు కూడా తినొచ్చు.
ఈ రోజుకైతే పర్వాలేదు, ఇక రేపటి పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో. ఇదివరకు మీకోసం కూరలు తీసి పెడితే ఏం చేశారు మీరు? ఆ పాత్రపై ఏమీ ఉంచకుండా వదిలేశారు. ఈగలన్నీ ముసిరాయి. ఆ కూర మొత్తం పాడైపోయింది.
సరేలేవే, ఈసారి ఈ కూరలోకి ఏమీ కాకుండా దానిపై కంచం ఉంచుతానులే. అలా ప్రసాదు శారద మాట్లాడుకుంటూ ఉండగా అనామికకి ఒక చక్కటి ఆలోచన వస్తుంది.
అత్తయ్య, అత్తయ్య, నాకిప్పుడే ఒక చక్కని ఆలోచన వచ్చింది. ఇక మనల్ని వరదలు, వర్షాలు, భూకంపాలు కూడా ఏం చేయలేవు.
ఏంటమ్మా, నీకేమైనా శక్తులొచ్చాయా?
అబ్బా, అది కాదు మావయ్యా, నా ఆలోచన వింటే మీరు కూడా మెచ్చుకుంటారు.
ముందైతే ఆ ఆలోచనేంటో చెప్పమ్మా, అది మెచ్చుకునేదా కాదా అనేది నేను చెప్తాను.
అదేంటంటే అత్తయ్యా, మనం ఒక అండర్ గ్రౌండ్ ఇంటిని కట్టుకుందాం. దానివల్ల మనకెప్పటికీ ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. ఎండల నుండి, వర్షం నుండి, వరదల నుండి, అంతెందుకు భూకంపాల నుండి కూడా మనల్ని ఆ అండర్ గ్రౌండ్ ఇల్లు కాపాడుతుంది.
ఇప్పటికిప్పుడు అండర్ గ్రౌండ్ ఇల్లు అంటే ఎలా కట్టుకోగలం చెప్పు? నువ్వు చెప్పింది బానే ఉంది, కానీ ఒక్క రోజులో అది సాధ్యమయ్యే పని కాదు కదా.
సాధ్యమవుతుందత్తయ్యా, మనం నలుగురం కలిస్తే వెంటనే అండర్ గ్రౌండ్ ఇంటిని ఏర్పాటు చేసుకోవచ్చు. మరో 2 రోజుల్లో తుఫాను మొదలవుతుందని తెలిసింది కదా, ఆలోపు మనం అండర్ గ్రౌండ్ ఇంట్లోకి వెళ్ళిపోదాం. అలా చేస్తే మనం వలస వెళ్లాల్సిన పనుండదు, ఇక్కడే ఉండొచ్చు. వరదలు తగ్గాక మన ఇంట్లోనే హాయిగా బ్రతకొచ్చు.
అబ్బబ్బబ్బా, సూపర్ ఐడియా అమ్మా, కత్తిలాంటి ఆలోచన. నా కోడలు నిజంగా చాలా తెలివైంది. ఇప్పుడు చూడు మన సమస్యల్ని ఎలా చిటికిలో మాయం చేసేసిందో
ఇది చిటికలో అయిపోయే వ్యవహారం కాదు, అందరూ కష్టపడితేనే సాధ్యమవుతుంది
అంటూ శారద అనటంతో ఇక కుటుంబం అంతా కలిసి అండర్ గ్రౌండ్ ఇంటిని ఏర్పాటు చేసుకునే పనిలో పడతారు. anamika శారదలు పలుగుపారా పట్టి మట్టిని తీసేస్తూ ఉంటారు. మరోవైపు రమేష్ ప్రసాదులు ఆ మట్టిని పక్కకు పడేస్తూ ఉంటారు. అలా కుటుంబం అంతా కలిసి మట్టిని తీస్తూ ఉండగా అక్కడికి ఆ ఊరి సర్పంచ్ రంగయ్య వస్తాడు. ఏంటమ్మా, ఏంటి మీరు చేస్తున్న పని? ఇలా చేస్తే ఎలా? ఎవరైనా చనిపోతేనే అలా చేస్తాం. మీరిలా చేయటం ఊరికే అరిష్టం. వెంటనే ఈ పని మానుకోండి, లేకుంటే పంచాయతీ పెట్టించి మీకు శిక్ష పడేలా చేస్తాను.
ఇదిగో రంగయ్య, నువ్వు మా ఇంటికొచ్చి అరుస్తున్నావేంటి? ఇది మా ఇల్లు, మా ఇంటి ఆవరణలో మా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాం. అడిగే హక్కు నీకు లేదు. అవతల వర్షం పడేలాగుంది, వెళ్ళి నీ పొలాన్ని నీ ఇంటిని కాపాడుకో.
చూడు శారదమ్మా, ఇలా మర్యాద లేకుండా మాట్లాడుకో. నేను చెప్పేది నీ మంచి కోసమే. ఈ ఊరి మంచి గురించి ఆలోచిస్తే నువ్వు ఇలా చెయ్యవు. వెంటనే ఈ పని మానుకో, లేకపోతే ఊరి వాళ్ళంతా ఇక్కడికి రప్పిస్తాను.
నీలాంటోడికి భయపడే రకం కాదు నేను. నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో, ఎవరినైనా రమ్మను, ఏం చేసుకుంటారో చేసుకోండి.
చూస్తూ ఉండు ఏం చేస్తాను అంటూ రంగయ్య కోపంగా అక్కడి నుంచి వెళ్తాడు. రంగయ్య వెళ్ళిన తర్వాత anamika అయోమయంలో పడిపోతుంది. ఆలోచిస్తూ ఉంటుంది.
అరే, అలా అనవసరమైన విషయం గురించి ఆలోచించకమ్మా anamika. ఇక మన పని మనం చేసుకుంటూ పోదాం, ఎవ్వరొచ్చినా ఆగాల్సిన అవసరమే లేదు.
ఆయనేం చెయ్యరు కదా అత్తయ్యా, మళ్ళీ మనం సమస్యల్లో పడటం నాకిష్టం లేదు.
చూడమ్మా anamika, కొన్ని కుక్కలు అరుస్తుంటాయి కాని కరవ్వు.
ఇంకొన్ని అరవవు, కరుస్తాయంతే. ఈ రంగయ్య కూడా అరిచే కుక్కే, కరిచేవాడు మాత్రం కాదు.
అబ్బబ్బా, మీ అత్తయ్య భలే పోల్చి చెప్పింది కదా.
ముందు మీరు పని కానివ్వండి.
అమ్మా, త్వరగా మనం ఈ పని పూర్తి చేయాలి, ఇంకాస్త ఎక్కువగా కష్టపడదాం.
ఇక ఆపకుండా పనిచేద్దాం.
అలా అందరూ అనుకుంటూ వేగంగా పనులు చేయటం మొదలు పెడతారు. ఆ రోజు అర్ధరాత్రికి అండర్ గ్రౌండ్ ఇంటిని పూర్తి చేస్తారు. ఇక ఆ ఇంట్లోకి వెళ్ళి,
మన అండర్ గ్రౌండ్ ఇల్లు సిద్ధమైపోయింది అత్తయ్య. ఇక మనకి కావలసిన వస్తువులన్నింటినీ ఇక్కడికి చేర్చాలి.
అమ్మా anamika, తినుబండారాలు మొత్తం ఇక్కడికి తెచ్చి పెట్టేస్తానమ్మా.
అలాగే తాగడానికి నీరు, ఆహార పదార్థాలు, కప్పుకోవడానికి దుప్పట్లు, బట్టలు అన్నీ ఇక్కడికి చేర్చేయాలి.
మరైతే ఆ పనిని కూడా వెంటనే చేసేద్దామమ్మా అంటూ నలుగురు తమకు కావాల్సిన వస్తువులన్నింటినీ ఆ అండర్ గ్రౌండ్ ఇంట్లోకి చేర్చుకుంటారు. ఇంతలో జోరుగా వర్షం మొదలవుతుంది. భారీ వర్షానికి వరదలు మొదలవుతాయి.
anamika, అన్నీ వచ్చేసినట్టే కదా. ఇక వరదలు మొదలయ్యాయి. మనం అప్రమత్తంగా ఉండాలి.
అలాగే అత్తయ్య, అండర్ గ్రౌండ్ ఇంట్లో అన్నీ సిద్ధంగా ఉన్నాయి.
వర్షం భారీగా పడుతుంది. రేపటిలోపు వరదలు ఎక్కువ అవటం ఖాయం. అమ్మా anamika, నీ దయ వల్ల ఈ అండర్ గ్రౌండ్ ఇంట్లో మనం సంతోషంగా ఉన్నామమ్మా. అలాగే నీ చేత్తో కాస్త చేపల పులుసు పెట్టమ్మా. ఈ వర్షంలో చేపల పులుసు తింటంటే భలే ఉంటుంది.
ఇప్పుడు అదే తక్కువైంది నీకు. అయినా మనపై వర్షం పడటం లేదు కదా.
అవునులేవే, వర్షం పడకపోతేనే ఈ పూటకి ఏదో కూర చేసుకుని తినాలిగా. అమ్మా, వరదలు ఎక్కువైనట్టున్నాయి, పైనుంచి శబ్దం చూడు ఎలా వస్తుందో.
ఆ రంగయ్య తిక్క ఇప్పుడు కుదురుంటుంది. ఆయన ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనుకుంటున్నాడు. ఇప్పుడు చూడు, వరదల వల్ల వలసలు వెళ్లటం ఖాయం.
ఈ వరదలు తగ్గడానికి ఎంతకాలం పట్టొచ్చత్తయ్యా? చూస్తుంటే 5-6 రోజులు పట్టేలా ఉందే.
అది మనం చెప్పలేమమ్మా. కాని 10 రోజుల వరకు అయితే వరదలు తగ్గవు. అంతవరకు మనం ఎదురు చూడాల్సిందే. అయినా మనకిప్పుడు ఏ ఇబ్బంది లేదు కదమ్మా. ఈ అండర్ గ్రౌండ్ ఇంట్లోనే సంతోషంగా ఉందాం.
అలాగే అత్తయ్యా, మీకు ఈ ఇల్లు బాగా నచ్చినట్టుంది.
నచ్చినట్టేంటమ్మా, అదిరిపోయిందసలు. భలే ఆలోచించావు నువ్వు. ఎన్నో రోజుల నుండి నేను పెట్టుకున్న భయాన్ని పోగొట్టేశావు. మొదట్లో ఇది సాధ్యమయ్యే పని కాదనుకున్నాను. తరువాత ఈ అండర్ గ్రౌండ్ ఇల్లు పూర్తయ్యే వరకు తెలియలేదు. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందమ్మా.
ఈ ఆలోచన ముందే వచ్చుంటే మనం ఈ ఊరి వాళ్ళకంతా చెప్పుండేవాళ్లం. వాళ్ళు కూడా వలస వెళ్లాల్సిన పనుండేది కాదు. వాళ్ళు కూడా మనలాగే అండర్ గ్రౌండ్ ఇంటిని ఏర్పాటు చేసుకునేవాళ్ళు.
అది జరిగే పని కాదులేమ్మా. ఆ రంగయ్యని చూశావు కదా, మనం మట్టిని తీస్తుంటే వాడేమన్నాడో, అరిష్టం అన్నాడు. అలాంటోడికి దీని గురించి చెప్పుంటే వాడు నానా హంగామా చేస్తుండేవాడు. మనం చెప్పకపోవడమే మంచిదైంది.
అయితే ఊరి జనాల్ని మనం కాపాడలేమా అత్తయ్యా?
కాపాడొచ్చమ్మా. ఇదిగో ఇప్పుడు మనం ఇలా అండర్ గ్రౌండ్ ఇంటిని కట్టుకుని సురక్షితంగా ఉన్నాం కదా. ఈ వరదలు తగ్గనివ్వు. మనల్నే ఉదాహరణగా చూపించి ఈ ఊరి జనాలకి విషయం చెప్దాం. ఖచ్చితంగా అందరూ మన మాట వింటారు.
వినటమేంటి, ఆ రంగయ్యని సర్పంచ్గా తప్పించి నిన్నే నిలబెడతారు.
జ్యోతిష్యం చెప్పింది చాలు, ఆ తినే పనేదో వెళ్ళి చూడండి.
అలా anamika కుటుంబం ఆ అండర్ గ్రౌండ్ ఇంట్లో ఉంటూ సంతోషంగా బ్రతుకుతారు. వారం తర్వాత వర్షం ఆగుతుంది, వరదలు తగ్గుతాయి. ఇక వలసలు వెళ్లిన వారంతా మళ్లీ తమ తమ ఇళ్లకు చేరుకుంటారు. anamika చేసిన పని ఊళ్ళో అందరికీ తెలుస్తుంది. రంగయ్య అయితే అనామికాని ఎంతగానో మెచ్చుకుంటాడు. శభాష్ anamika, చాలా గొప్ప పని చేశావమ్మా. మన ఊరికి ఉన్న అతిపెద్ద సమస్యని నువ్వు తప్పించేశావు. ఇక అందరూ నిన్ను చూసి నేర్చుకుంటాం. ఎంతైనా నువ్వు మా శారదమ్మ కోడలివి కదా. కాదు కాదు, anamika అత్తగారే శారద. ప్రసాద్ అన్న మాటలకి అక్కడున్న అందరూ నవ్వుకుంటారు. ఇక అప్పటినుంచి anamika కుటుంబం ఈ అండర్ గ్రౌండ్ ఇంట్లో ఉంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటుంది. ఊరంతా కూడా anamika ఏం చెప్తే అదే చేయటం మొదలు పెడతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.